కడుపులు నొప్పి వస్తుంటే కైలాసానికి పంపించారు. విజయవాడలో కార్పొరేట్ హాస్పిటల్ పేరుకి మాత్రమే వైద్యం, తీరా చూసినట్టు మనుషుల ప్రాణాలకి లెక్క చేయకుండా మాత్రం ఇక్కడ వైద్యం జరుగుతుందని చెప్పి కుటుంబ సభ్యులు అయితే పెద్ద ఎత్తున ఆరోపణలు అయితే చేస్తున్నారు. మనం చూసుకుంటే ఇప్పుడు ఏదైతే హాస్పిటల్లో రోగి చనిపోయాడో ఈ హాస్పిటల్లో ఉన్నాం మీరు చూస్తారన్న అనిల్ న్యూరో ట్రామా సెంటర్ ఇది. అంటే పది రోజుల క్రితం కడుపులు నొప్పి అంటూ వచ్చిన వైద్యుడికి, అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నటువంటి ఒక పేషెంట్కి అయితే కేవలం కడుపులు నొప్పి అని వచ్చిన వ్యక్తి మళ్ళీ తిరిగి నడుచుకొని వస్తారంటూ కుటుంబ సభ్యులు కూడా చాలా ఆనందంగా అయితే వ్యక్తం చేశారు. కానీ ఒక్కసారి కడుపులు నొప్పి పేరుతో ఈ హాస్పిటల్లో చేరిన వ్యక్తి డెడ్ బాడీ ఈ రోజు చేతిలో పెట్టి మళ్ళీ లక్ష యాభై వేల రూపాయలు కట్టాలని చెప్పేసి వైద్యులు అయితే పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. మాకు కేవలం మనిషి ఎలా వెళ్ళాడు అలా తిరిగి రావాలంటూ కూడా కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. వాళ్ళు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏమన్నారు వైద్యులు? అమ్మ చెప్పండి, అసలు ఆయనకి ఏమైందని హాస్పిటల్లో చేరారు, డాక్టర్స్ ఏమని చెప్తున్నారు?
కడుపులో గడ్డ ఉందని హాస్పిటల్లో జాయిన్ అయ్యామండి. అది సిజరింగ్ చేశారు, మళ్ళీ ఫెయిల్ అయిందని మళ్ళీ చేసి పంపించారు. యూరిన్ ఇన్ఫెక్షన్ ఒకటే ఉంది, అంతా సక్సెస్ అవుద్ది, అయిపోయింది, నిదానంగా తగ్గుద్ది అని చెప్పారు. అంతే. ఈ బాడీని ఇప్పుడు బాడీని ఇచ్చారు సార్.
అంటే ఒకటి చనిపోయాను, ఎప్పుడు చనిపోయారు ఈయన, కారణం ఏమన్నా చెప్పారా?
నాకు తెలియదు సార్, అది ఎలా చెప్పారో తెలియదు సార్, నాకు ఎప్పుడు చెప్పలా.
అది పోలీసులు మాకేం చెప్పకుండా సంతకాలు వీడియోలు తీసి మాకు బాడీని అలా చేశారండి. సంతకాలు పెట్టించుకోవడం, సైడ్ నుంచి వీడియోలు తీయడము. ఆ రఘువరన్ డాక్టర్ని ఫస్ట్ ఆయన పట్టుకోండి. ఆడు డాక్టర్ కాదాడు, ఆడు పెద్ద చెత్త నా కొడుకు. ప్రాణం తీసుకెళ్ళిన మంచిగా నడుచుకుంటూ వెళ్ళిన శవంగా పంపించాడు. ఆ నా కొడుకుని పట్టుకోండి ఫస్ట్. ఆ డాక్టర్ కాడు అసలు. ఇది సీల్ చేయాలి ఫస్ట్.
మీరు ప్రధానంగా ఏం డిమాండ్ చేస్తున్నారు మా? మీరు ప్రధానంగా చెప్పండి.
ఎంతమంది మాకేంటంటే మా మనిషిని పంపిస్తారా? డిమాండ్ చేస్తే మా మనిషిని పంపిస్తారా? పంపించరుగా, పంపించరుగా. ఆ డాక్టర్ని కూడా మీరు ఏం చేయలేకపోయారండి. ఆ డాక్టర్ని కూడా ఏం చేయలేకపోయారు.
పోలీసు
అందరిని కొట్టేశాడు. కేసులో చూసుకున్నామంటే అంటే లో ఫ్యామిలీ వాళ్ళు కేసులో చూసుకున్నామంటారా? డబ్బు ఉందని కొనేస్తారా? ఏంటండి ఇది? చెప్పండి. మా బాధ, మా కడుపు బాధ, కడుపు బాధ. పిల్లలు, చిన్న పిల్లలు చదివిస్తాడా? చిన్న పిల్లలు చదివిస్తారా? రఘువరన్ డాక్టర్ని పట్టుకోండి. రాజేంద్ర అనేవాడు నా కొడుకుని కూడా పట్టుకోండి.
మీకు న్యాయం ఏం కావాలి అన్నారు కాబట్టి వాడిని డిబార్ చేయండి, హాస్పిటల్ బ్యాన్ చేయండి, లేదంటే మా తమ్ముడు మాకు ఇవ్వండి.
ఆరు మంది ఇక్కడికి వచ్చాం మేము. ఎంతమంది ప్రాణాలు తీసుకున్నాడు? ప్రాణాలు తీస్తారు, ఎంతమంది ప్రాణాలు తీస్తారు?
ఇవే కావాలి మాకు.
ఇంకోటమ్మా, మీరు పోలీస్ కేసు ఏమన్నా ఇప్పటివరకైనా పెట్టారా?
డాక్టర్ని ఒకరిని ప్రాణం పెట్టండి. ఉన్నారు కదండి పోలీసులేమో, వాళ్ళు లొంగిపోయినట్టున్నారు, వాళ్ళు లొంగిపోయినట్టున్నారు పోలీసులు.
పోలీసులే వాళ్ళకి ఎంకరేజ్ చేస్తున్నారు. ఇదే మీరు ఎన్ని మీడియాలు తీసినా, మీరు ఎన్ని మీడియాలు తీసుకున్నా అంత బూడిద పన్నీరే. పోలీసులు ఎంకరేజ్ చేశారు డాక్టర్లు అందరికీ.
మీరు ప్రధానంగా ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తున్నారమ్మా?
హాస్పిటల్ బ్యాన్ చేయాలి, హాస్పిటల్ బ్యాన్ చేయండి, వాళ్ళని డిబార్ చేయండి. ఆడు ఎక్కడ డాక్టర్గా పనిచేస్తానికి వీలు లేదు, చేసిన వాళ్ళు అది.
సారు ఇది పరిస్థితి. ఇక్కడైతే ఒకటే చెప్తున్నారు, పేషెంట్ అంటే ఏదైతే కుటుంబ సభ్యులైతే ప్రధానంగా ఒకటే డిమాండ్ చేస్తున్నారు, ఏదైతే నడుచుకొని వచ్చి ఆనందంగా వచ్చిన వ్యక్తి కేవలం కడుపులు నొప్పితోనే వచ్చిన ఈ రోజు శవం అయితే తేలటం, ఆ శవాన్ని కూడా లక్ష యాభై వేలు కట్టండి కట్టండి అని డిమాండ్ చేస్తుంటే మేము రోగిని చూపించండి అన్నందుకు మాత్రమే అప్పుడు మాత్రమే చనిపోయాడని చెప్పేసి పేషెంట్ తాలూకాతో చెప్తున్నాడు. మాకు ఇక్కడ న్యాయం చేయలేదు, చాలా దుర్మార్గంగా ఈ డాక్టర్స్ ప్రవర్తించారు. కేసు వెళ్ళి కేసులు పెట్టుకొని లేకపోతే కోర్టులో వెళ్ళి తేల్చుకోండి, ఏమన్నా మీకు అవసరం ఉంటుందని చెప్పి నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారని చెప్పేసి కూడా పేషెంట్ల తాలూకా అయితే ఏదైతే ఇప్పుడు మరణించారో ఆయన తాలూకా కుటుంబ సభ్యులు చెప్తున్న పరిస్థితి. ఇది తాజా పరిస్థితి అనిల్ న్యూరో సెంటర్ నుంచి.